అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మేము అమెరికాలోనే ఉంటాము. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఈ హనుమంతుల వారి విగ్రహం అయితే నాకు దూరదర్శన్లోను టీవీలోనూ ఒక ఛానల్లో గిఫ్ట్గా వచ్చిందనమాట. ఈరోజు హనుమత్ జయంతి అని అంటున్నారు కదా, ఈరోజు యాక్చువల్గా హనుమత్ జయంతి అయితే కాదు, హనుమత్ విజయం అని అంటారు. అది నేను చదివాను. హనుమత్ జయంతి వైశాఖ బహుళ దశమి, బహుళ దశమ శుద్ధ దశము వైశాఖ మాసంలో వస్తుంది. తర్వాత మార్గశిర మాసంలో వచ్చేది హనుమద్ వ్రతం అంటారు. అట్లాగా నాకు తెలిసి ఇదేమో ఇవాళ హనుమత్ జయంతి అంటారు చైత్ర పౌర్ణమికి. ఇప్పుడు ఆ హనుమంతుల వారి గురించి మొత్తం అంతా అన్ని ఛానల్స్లోనూ మారుమోగిపోతున్నాయి కదా, అందుకని ఇది ఇన్నాళ్ళ నుంచి నేను ఇక్కడే నా పూజ మందిరంలోనే పెట్టుకున్నాను. కానీ ఎప్పుడు ఏమీ వీడియోలు చేయటం లేదు కదా, ఈ మధ్యనే మొదలుపెట్టాను ఈ పాత జ్ఞాపకాలన్నీ కదా, అందుకని ఇప్పుడు తీసి ఇది వీడియో పెడుతున్నాను. ఇది దీని వెనకాలంతా కూడాను రాసి పెట్టారు. ఇది జయ జయ శంకర టీవీ, శ్రీమతి కె కాంచనమాల గారు, మీకు జయ జయ శంకర టీవీ తరఫున శుభాభినందనలు. 15/3/2017 తేదీన మాయాబజార్ కార్యక్రమంలో వెండి బహుమతిని గెలుచుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఇలాగే మా ఛానల్ను ఆదరిస్తూ మా ఇతర ప్రత్యక్ష అంటే లైవ్ కార్యక్రమాల్లో పాల్గొని బహుమతులు గెలుచుకోవాలని ఆశిస్తూ సదా సనాతన ధర్మ మార్గంలో మీ Chilakalapudi Venkata Prasadarao, Chilakalapudi Venkata Prasadarao, chairman and managing director. ఇది 2017లో అంటే మార్చి 15ని 23ను 5 8 ఏళ్ళు అయిపోయింది. ఇది చాలాను ఆశ్చర్యంగా అయ్యింది ఆ రోజు, బాగా గుర్తుంది. అది కొత్తగాను స్టార్ట్ అయినట్టుంది ఈ జయ జయ శంకర టీవీ. ఇదేంటి ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది అనుకుని నేను పెట్టుకునేదంతా మొత్తం ఎప్పుడు ఇవే ఛానల్స్ ఎక్కువ. మా వారింట్లో ఉన్నప్పుడైతే ఆయన్ని పెట్టుకుంటారు, నేనైతే ఇవే పెట్టుకుంటాను అనమాట. భక్తి టీవీ, ఎస్విబిసి, ఇట్లా వేరే ఏమి ఉన్నా కూడాను భక్తి ఛానల్సే పెట్టుకుంటాను. అప్పుడు అడుగుతున్నారు, అప్పటికి ఎన్ని రోజులు మొదలైందో ఏమో నాకు గుర్తులేదు ఈ ప్రోగ్రాము. అన్నీ మొత్తం పురాణాల్లో క్వశ్చన్సే ఓన్లీ మూడు అడుగుతారు. మూడిట్లో మూడుకి మూడు కరెక్ట్ అవ్వాలి. ఒక్కదానికి మాత్రం క్లూ ఇచ్చారు, అది ఏంటో గుర్తు రావట్లేదు. కానీ ఒకదానికి కొంచెం క్లూ ఇమ్మన్నాను. టైం అయిపోతుంది. <laughs> విత్ ఇన్ 5 క్వశ్చన్, 3 క్వశ్చన్స్కి విత్ ఇన్ 5 మినిట్సే అంతే. చెప్పండి తొందరగా చెప్పండి అని అన్నారు. అది అనుకోకుండా నేను అట్లాగా అక్కడ స్క్రోల్ అవుతున్న నంబర్కి నేను కాల్ చేశాను. మార్నింగ్ టైంలోనే వచ్చింది అనుకుంటా అప్పుడు. అసలు ఇప్పుడు మళ్ళా నేను ఎక్కడ ఇక్కడికి వచ్చాక, అమెరికా వచ్చాక చూడనే లేదు. మా ప్రయాణం అయితే ఏప్రిల్ 1 అనమాట. ఈ 2017లోను మేము అమెరికాకి రావటం ఏప్రిల్ 1కి వచ్చేయాలి. ఇది 15th వచ్చింది. జనరల్గా నాకు తెలిసి లేట్గా పంపిస్తారు అవి ఏవోను అని ఏదో ఒకటి నేను గెలుచుకున్నాను కదా పంపించమని అక్కడ ఎంక్వైరీ కూడా నంబర్ ఇచ్చారు. ఆ తర్వాత నేను కాల్ చేశాను అనమాట. కాల్ చేస్తే ఈయనే ఎత్తారనమాట. ఈ వెంకట ప్రసాదరావు గారు అన్న ఆయనే ఎత్తారు. అప్పుడు చెప్పాను, మేము ఇట్లాగా యుఎస్ వెళ్ళిపోతామండి పంపించండి అంటేను, నిజంగా అసలు మర్చిపోలేకపోతున్నాను. అలాగేనమ్మా తప్పకుండా పంపిస్తానని కొరియర్లో పంపించేశారు మర్నాడేను. అప్పుడు ఎంతసేపు మాట్లాడారో, అమ్మ మీరు అమెరికా వెళ్ళాక కూడాను అవి మా ఛానల్ని చూడండి, అందరికీ చూడమని చెప్పండి అన్నారు. నేను అసలు ఒక్కనాడు పెట్టినట్టే గుర్తులేదు ఇక్కడికి వచ్చేసాక. ఇంకా అప్పుడు మా అమ్మాయి దగ్గరికి ఇక్కడికి కూడా బాగానే తిరుగుతూ ఉండేవాళ్ళం, బాగా ఓపికగా ఉన్నాం అప్పుడు. అందుకని ఇంకా వేరే ప్లేసెస్ కూడా బాగా తిరిగేవాళ్ళం. నేను ఎప్పుడూ ఇక్కడికి వచ్చాక అసలు పెట్టి చూడలేదు, ఇప్పుడు పెట్టాలి, అస్సలు గుర్తులేదు. ఇవాళ ఆంజనేయ స్వామి అనేసరికి ఇదంతా గుర్తొచ్చి, అవును నేను అసలు ఇది చూడనే లేదు, ఏనాడైందో దీని సంగతి మర్చిపోయాను అనుకుని ఇప్పుడు తీసి నేను ఇదంతా చూసి నేను రికార్డ్ చేసుకుంటున్నాను అనమాట. మనకి ఏదైనా సరే మనం గెలుచుకున్నామంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. ఇది అప్పటి నుంచి అనుకుంటున్నాను అంతే. మామూలుగా ఇట్లాగే పెడతామంతే, అదంతా ఏం కనిపించదు కదా రోజును. ఇదే పెట్టుకున్నాను, Jaya Jaya Shankara TV. Thank you, thank you sir. మిమ్మల్ని ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నాను ఇన్నాళ్ళకి, 8 ఏళ్ళకి గుర్తు చేసుకుంటున్నాను. చిలకలపూడి వెంకట ప్రసాదరావు గారు.
ఇది కొరియర్లో పంపించాక మళ్ళాను ఆ కొరియర్ బాయ్ చేతే చేయించినట్టున్నారు. వెంటనేను కాలు అతన్ని చేయమన్నట్టున్నారు, అతనే చేశాడు. చేసి అప్పుడు వెంటనే మాట్లాడారనమాట, వచ్చిందా అండి గిఫ్ట్ తెచ్చాడా అని. చాలా సంతోషం అనిపించింది. ఇంతలాగా రియాక్ట్ అవుతారా అసలు, టీవీలోనూ ఏమన్నా వస్తే అంత సిన్సియర్గాను ఏమీ మనకు అందజేయరని. మర్చిపోయాను, ఒకసారి నాకు ఒక శారీ కూడా వచ్చింది. అది కూడా అలాగే చాలా సిన్సియర్గానే. అది ఏ ప్రోగ్రామ్కి చేశానో ఏమో. అప్పుడు మా వాళ్ళందరూను ఏంటి అసలు నీకు టీవీకి ఏదో ఉన్నట్టుంది కనెక్షను, అందుకని నీకు ఎప్పుడో వచ్చింది 50 గ్రాముల గోల్డ్ అని నేను ఒకటి వీడియో పెట్టాను. అదంతా ఎప్పుడో 99 వరలక్ష్మి వ్రతం రోజు. అటువంటిది శారీ వచ్చినప్పుడు కూడా అలాగేను బాగాను జోక్ చేశారు. ఆ తర్వాత ఇది వచ్చినప్పుడు కూడా అంతే, ఏదో ఉంది నీకును టీవీకి సంబంధం లేకుంటే అసలు నువ్వు నంబరు నువ్వు డైల్ చేయగానే అది కనెక్ట్ అవ్వటం, వెయిటింగ్ కూడా లేకుండాను వెయిట్ వెయిట్ చేయండి అంటారు, ఏంటేంటో చెప్తారు అసలు అని మా చెల్లాయి చెప్పిందనమాట. చాలా ఆనందంగా అనిపిస్తుంది ఇప్పుడు కూడా తలుచుకుంటేను. జై పవనపుత్ర హనుమాన్కి. ఇంకా ఎలాగైనా సరే ఆయనతోటి నేను వెళ్తున్నాను అని చెప్పాను కదా, అందుకని ఆయన బాక్స్లోనే పెట్టి పంపించారు. ఇటువంటి వెంకటేశ్వర స్వామివి వేరే దేవుళ్ళవి ఉన్నాయి, ఆంజనేయ స్వామిది అయితే లేదు నా దగ్గర. అందుకని బాగా ప్యాక్ చేసేసుకుని ఇంకా పడైపోకుండా ఉంటుంది కదా అని తెచ్చుకున్నాను అనమాట ఇక్కడికి. ఈ అమెరికాలో అప్పటి నుంచి పెట్టుకున్నాను. ఇన్ని 8 ఏళ్ల నుంచి నిన్ను పూజిస్తున్నాను నాయనా పవనపుత్ర హనుమాన్కి జై. జై హనుమాన జ్ఞాన గుణ సాగర జై కపీసతిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశాద వజ్ర అరుధ్వజ విరాజై కాంధే ముంజ జనేవు చాజై శంకర సువనా కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీయతి చాతుర రామ కాజ కరివేకో ఆతుర ప్రభు చరిత్ర సునివేకో రసియ రామ లఖన సీతామన బసియా సూక్ష్మ రూపధరి సియహి దిఖావా వికట రూపధరి లంక జలావా భీమ రూపధరి అసుర సంహారి రామచంద్ర కే కాజ సవారి లాయ సజీవన లఖన జియాయి శ్రీ రఘువీర హర శివరలాయి रघुपति कीन्ही बहुत बड़ाई, कहा भरत सम तुम प्रिय भाई। सहस वदन तुम्हरो यश गावै, अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीश, नारद शारद सहित अहीश। यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सकै कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाया राजपद दीन्हा। तुम्हरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गई अचरज नाहि। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुलारे तुम रखवारे, होत न आज्ञा बिनु पैठारे। सब सुख लहै तुम्हारी शरण, तुम रक्षक काहू को डरना। आपन तेज संहारो आपै, तीनों लोका हांकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, तासु अमित जीवन फल पावै। चारों युग परताप तुम्हारा, है प्रसिद्धि जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन्हा जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारे भजन राम को भावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुपति पुर जाई, जहाँ जन्मि हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत सेई सर्व सुख करई। संकट हटै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बलवीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। यह शतवार पाठ कर जोई, छूटहि बंधि महासुख होई। जो यह पढ़ै हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय महडेरा। पवन तनय संकट हरन, मंगल मूरति रूपा। राम लखन सीता सहित, हृदय बसहु सुर भूपा। जय बोलो पवन पुत्र हनुमान की जय, रामचंद्र प्रभु की जय, लक्ष्मण स्वामी की जय।
లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో రామచంద్ర ప్రభుకి జై, సీతామాతకు జై, లక్ష్మణ స్వామికి జై, పవనపుత్ర హనుమాన్కి జై. నేను ఇప్పుడు అనుకోకుండా ఇలాగ వెంటనే ఇంకా చాలా ఆనందం వేసి హనుమాన్ చాలీసా చదివేశాను. తప్పులు వచ్చినాయో ఏమో నాకు అసలు తెలీదు, ఒకటే ఉత్సాహం వచ్చేసిందనమాట ఈయన గారిని చూడగానే, ఈ పవనపుత్ర హనుమాన్ గారిని చూడగానే. అందుకని వెంటనే పాడేసుకున్నాను. అసలు అనుకోలేదు హనుమాన్ చాలీసా పాడదామని, ఇదొక్కటే తీసుకుని పెట్టుకుందాము గుర్తుగా అనుకున్నాను. Thank you viewers, thank you all. Thanks a lot to all of my subscribers and all of my viewers and all of my friends and all of my relatives also. Thank you so much.